సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖున మనకు ఆదివారంతో కూడుకొని సూర్యగ్రహణంతో పాటుగా అతిపెద్ద అమావాస్య అనేది ఏర్పడుతుందన్నమాట. దీనివల్ల మగపిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ మగపిల్లలకి ఏంటంటే కొంచెం కీడు అనేది కలుగుతుంది అని చెప్పేసి మనకు పెద్దవాళ్ళు చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి కొడుకులు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా తప్పనిసరిగా ఈ చిన్న పరిహారం చేసి తీరాల్సిందే. లేదంటే మాత్రం మీ కొడుకులకు కీడు, ఇబ్బందులు, దోషాలను మీరు చేతులారా తల్లులే తెచ్చిపెట్టినట్లు అవుతుందన్నమాట. ఎందుకంటే ఇంటికి ఆడపిల్ల ఉన్నప్పటికీ కూడా మగపిల్లవాడు ఉన్నటువంటి దారి వేరనమాట. మన వంశాన్ని ఉద్ధరించేవాడు, అలాగే మన యొక్క ఇంటి పేరును నిలబెట్టేవాడు. మగపిల్లలు ఏంటంటే నాలుగు చోట్లకు తిరుగుతూ ఉంటారు కాబట్టి మగపిల్లల మీద కాస్తంత దిష్టి దోషాలు, ఈ చెడు శక్తులని, చెడు సోమాసాలు ఇలా ఏంటంటే పిల్లలు దెబ్బతినే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అందులో గ్రహణం ఏంటంటే కాస్తంత దోషంతో వస్తుంది కాబట్టి తప్పకుండా ప్రతి తల్లి కూడా మగపిల్లలు ఒకళ్ళున్నా ఇద్దరున్నా మీరు ఈ పరిహారం చేయండి. అది ఎలా చేయాలి ఏంటి అనేది మన ఛానల్ యొక్క పేరు కిందే వీడియో లింక్ ఇస్తున్నానండి. అది క్లిక్ చేసినట్లయితే మీరు డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళొచ్చు. అందులో అంత వివరంగా చెప్పటం అనేది జరిగింది. అందులో చెప్పింది చెప్పినట్లుగా చేయటం వలన మీ పిల్లలను ఎన్నో రకాలైనటువంటి సమస్యల నుంచి మీ మగపిల్లలను తల్లులు కాపాడినటువంటి వారు అవుతారు. ఒకళ్ళున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా ఈ పరిహారం చేయవచ్చు. ఏముందులే అనుకుంటే మాత్రం చాలా ఇబ్బందులు పడతారు. కాబట్టి వీడియోను పూర్తిగా విని అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమంది మగపిల్లలు ఉన్న తల్లులు కూడా చేరుతుందన్నమాట.